నమస్తే, welcome to Y news. Anakapalli N T R జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచిత ఫిజియోథెరపీ మెడికల్ క్యాంపును మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ప్రారంభించారు. సీనియర్ ఫిజియోథెరపీ డాక్టర్ ప్రియాంక ప్రోత్సాహంతో the ability people Visakhapatnam వారి సహకారంతో మరియు రోటరీ క్లబ్ ఆఫ్ అనకాపల్లి భాగస్వామ్యంతో ప్రభుత్వ జిల్లా హాస్పిటల్ డీఎంహెచ్ఓ, డీసీహెచ్ఎస్ సూపరింటెండెంట్ మరియు జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుల సహకారంతో ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. వికలాంగుల కోసం ఆరోగ్య నిపుణులచే ప్రత్యేక దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి, నడుము, ముడుకులు, పక్షవాతం ఉన్న వారికి ఫిజియోథెరపీపై అవగాహన కలిగించి అవసరమైన వారికి వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే the ability people వారి సహకారంతో కృత్రిమ అవయవాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతోందని, ఇది ఎవరికైతే అవసరం ఉందో ఈ సంస్థ ద్వారా ఇచ్చే అవకాశం ఉందని కొణతాల అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లు అందరికీ అభినందనలు తెలిపారు.
కాగితం మీద ఇస్తారు. ఇంటికి వెళ్ళాక ఇదిగో ఇలా కాగితం మీద ఇస్తారు. ఇవి చూసుకొని అవి ఈ రకంగా చేసుకుంటూ ఉండాలన్నమాట. మీకు ఏమైనా డౌట్, ఎవరికి ఏదో అవసరం అన్నది చెప్తారు. ఇది ఇంట్లో పట్టుకెళ్ళిపోయి మీరు అక్కడ పెట్టుకోవాలి, దాచుకోవాలి కాగితాన్ని. ప్రతిరోజు ఈ రకంగా చేస్తుంటారు. రెండు పూట్ల చేస్తే మీకు చాలా మేలు జరుగుతుంది. ఈ కాగితం ప్రకారంగా చేసుకోవటమే. మీకు డౌట్స్ ఏముంటే ఇప్పుడే చెప్తాను, డాక్టర్లు అడగండి, మీరు మొహమాట పడకండి. ఓపెన్ గా అడిగితే వాళ్ళు చెప్తారు ఏ రకంగా చేయాలన్నది. తర్వాత ఏ రకంగా భోజనం చేయాలా, ఎటువంటి తిండ్లు తినాలా, ఏది తినకూడదు కూడా చెప్తారు. అది చాలా ముఖ్యం. అది ఏది తినకూడదు అన్నదో అవి తినకుండా ఆపేయాలి. అవి తింటే ఇంక ప్రయోజనం ఉండదు మరి. ఓకే అమ్మా.
అండ్ సందర్భంలో లేకపోయినా రెండో వ్యక్తి మా కలెక్టర్ గారు. ఇద్దరిది ఒకటే సంకల్పం, ఏం వస్తే ఫస్ట్ హాస్పిటల్కి ఇచ్చేద్దాం. అండ్ సార్ తాలూకు ఇంకా స్పెషల్ కన్సర్న్ ఏంటంటే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, వాళ్ళ విషయంలో ఎంత ఎఫర్ట్ పడుతున్నారంటే దీన్ని ఇంకా ఎంత ఎక్కువ తీసుకొచ్చి ఇంకా అందుబాటులో నర్సీపట్నంలో ఉంది, వైజాగ్ లో ఉంది, అనకాపల్లిలో లేదు. ఇక్కడ ఈ మైనింగ్ ఈ ఎఫెక్ట్ వల్ల ఎక్కువ వస్తున్నారు. సో చేయాలి ఆ తాపత్రయంతో ఆ ఫస్ట్ స్థాపించడం, ఆ స్థాపించడంలో కొంత డిలే అయింది. అది స్టార్ట్ చేసాం ఐదు మెషిన్స్ తో. తర్వాత మొన్న రెండు మెషిన్స్ వచ్చాయి. మళ్ళీ సార్ ఎంకరేజ్మెంట్ ఫాలో అప్తో ఇంకొక రెండు మెషిన్స్ నిన్ననే వచ్చాయి. ఇప్పుడు తొమ్మిది మనకు అందుబాటులో ఉన్నాయి. సార్ మనకి ఇచ్చిన మాట ఏంటంటే మినిమం పదిహేను మిషన్స్ ఇక్కడ వచ్చేటట్టుగా చేస్తాము, అకామిడేషన్ ప్లేస్ కూడా రెడీ చేయండి అన్నట్టుగా చెప్పారు. దానికి మీ అందరి తరపున, మా అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే నిన్న ఆదివారం రోజున కోటి నలభై లక్షలు విలువ చేసే ఆ పోస్ట్ మార్టం కి సంబంధించి, డిఅడిక్షన్ కి సంబంధించి ఇవి ఎంపీ గారితో వచ్చిన సార్ ప్రోత్సాహం, దానిలో దాని వెనక బ్యాకప్ గా ఉండడం అది ఎంత అనేది మాకు క్లియర్ గా తెలుసు కాబట్టి దానికి కూడా మేము మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన గౌరవనీయులైన కొణతాల రామకృష్ణ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ మన డీసీహెచ్ సార్, సూపరింటెండెంట్ సార్, ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళకి పేరు పేరున నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మనం క్యాంప్ చేస్తున్నాం అంటే కేవలం మన డీసీహెచ్ సార్, మన కొ- మన ఎమ్మెల్యే గారు, ఇంతమంది పెద్దోళ్ళు నించోపోతే మేము అనుకున్నా కూడా మేము ఇది చేయలేము. ఇంతమంది మీరు వచ్చినందుకు మేము మా సాయి శక్తుల మేము ఏమి ఎంత చేయగలమో ఈ రోజు వ్యాయామాలు కానీ డైట్ కానీ అన్ని విధాల మా టీము, నాతో పాటు నా టీము కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా ప్రతిదీ కూడా వాళ్ళు మీకు క్లియర్ గా చెప్పి మిమ్మల్ని మీకు ఉన్న సమస్యలకి వాళ్ళకు స- స- తగిన సూచనలు వాళ్ళు చెప్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి వాళ్ళకి కూడా.